Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. శ్రావణమాస విశేష కార్యక్రమాలలో మంగళవారం శ్రావణ మంగళగౌరి వ్రతాలకు విశేషంగా నిలుస్తూ ఉంటుంది. గౌరీదేవి అనగానే అందరికీ కూడా, సువాసినులందరికీ కూడా మాంగళ్య బలాన్ని చేకూర్చేటువంటి స్వరూపంగా, స్త్రీలందరికీ కూడా సౌభాగ్యాన్ని అందించేటువంటి స్వరూపంగా, స్త్రీలనే కాదు జగత్తంతటికి మంగళ స్వరూపిణిగా కనపడుతూ ఉండేటువంటి రూపం. అటువంటి మంగళగౌరి స్వరూపాన్ని ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారాలన్నింటినీ కూడా అధిష్టాత్రిగా కొలుచుకుంటూ ఆ గౌరీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడం వలన కుటుంబాలు, దాంతోపాటుగా జీవితాలు అన్నీ కూడా సౌభాగ్యవంతంగా, ఆరోగ్యవంతంగా, ఆహ్లాదకరంగా ఉంటాయి అనేటువంటిది సర్వజ్ఞులు చెప్పినటువంటి విషయం. కనుక ఆ గౌరీదేవి ఉపాసన ఈ మంగళగౌరి వ్రతాచరణ యందు నిక్షిప్తం చేసి ఉన్నారు ఋషులు. ఈ గౌరీ వ్రతాన్ని ఆచరించడం అనేటువంటిది ఏమిటి, అసలు ఇందులో ఏముంది అని ప్రధానంగా మనం చూసినట్లయితే, కథపరంగా ఆలోచిస్తే ఒక రాజుగారి కూతురు, ఆ రాజుగారి కూతురు చిన్నప్పటి నుంచి కూడా, ఆ పిల్ల పేరు కూడా గౌరీనే, ఆ చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారిని నిత్యము తలుచుకుంటూ ఉండేది. ఆ పిల్ల భాగ్యవతి కనుక నిత్యము అమ్మవారి యొక్క స్మరణ చేసుకుంటూ ఉండేది, తల్లిదండ్రుల యొక్క సంస్కారం వలన, వాళ్ళు ఇచ్చినటువంటి విద్య వలన. అలా నిత్యము గౌరీ ఉపాసన చేస్తూ గౌరీదేవిని తలుచుకుంటూ ఉన్నటువంటి ఆ రాజకుమారి యందు అమ్మవారికి మిక్కిలి ప్రేమ. ఒకరోజు కల్లో కనపడింది ఆవిడ. కల్లో కనపడి ఆ పిల్లదానికి, అమ్మ నువ్వు నిత్యము కూడా నన్ను తలుచుకుంటూ నన్ను ఆనందపరిచావు. ఈ ఆనందపరిచినటువంటి మానసిక స్థితి ఎంత దాకా వెళ్ళిందంటే, నేను బిడ్డగా నీకు వచ్చేటువంటి కష్ట సుఖాలను కూడా నేను తొలగించేయాలనేటువంటి భావన నాలో కలిగింది. ఆ భావనని పురస్కరించుకుని చెబుతున్నాను, నీకు ఒక వ్రతాన్ని చెబుతాను, ఆ వ్రతాన్ని చేసుకుంటూ ఉండు మంగళవారాలు మంగళవారాలు, శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళవారాలన్నీ కూడా అప్పుడు నేను నీకు చెప్పేటువంటి గౌరీ వ్రతాన్ని కనుక నువ్వు చేసుకున్నట్లయితే నీకు ఎక్కడ లేనంత సౌభాగ్యం నీకు పరమవుతుంది. కనుక అటువంటి వ్రతాన్ని నీకు ఇప్పుడు చెప్తాను అని చెప్పి ఆ అమ్మాయికి ఒక చిన్న వ్రత కథ చెబుతుంది. అమ్మ, ఒక కుండ తీసుకో, ఆ కుండలో చక్కగా కొన్ని నీళ్లు తీసుకో, ఆ నీళ్లతో పాటు అందులో పసుపు కుంకాలను వెయ్యి. ఆ పసుపు కుంకాలను వేసి దాన్ని వాసన కట్టు. వాసన కట్టడం అంటే పైనుంచి ఒక గుడ్డ వేసి దాన్ని చక్కగా గుడ్డ పైనుంచి ఒక తాడుతో దాన్ని గట్టిగా బిగించి పెట్టడం. ఆ వాసన కట్టినటువంటి కుండనే కలసంగా భావిస్తూ దానికి గౌరీ పూజను చేసుకుని ఆ నామాలన్నింటినీ కూడా నీకు వివరిస్తాను. ఆ వివరించినటువంటి నామాలను కుండ ఏదైతే వాసన కట్టినటువంటిది ఉందో దాన్ని కలసంగా భావిస్తూ దాన్ని చేసుకుంటూ పో. అలా చేసుకోవడం వలన, దాన్నే అమ్మవారిగా భావిస్తూ ఉండడం వలన నీకు సర్వశుభాలు కలుగుతాయి. పైగా రాబోయేటువంటి భవిష్యత్తులో నీకు ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దాంతోపాటు ఒక గండం కూడా నిన్ను వెంటాడుతుంది. ఆ గండము నుంచి, ఆ పరిస్థితి నుంచి నిన్ను నువ్వు రక్షించుకోవడం కోసం ఈ వ్రతం నిన్ను అడ్డుకుంటుంది, నీకు రక్షణనిస్తుంది అని గౌరీదేవి చెప్తుంది. అలాగే అమ్మ తప్పకుండా చేసుకుంటాను, కానీ రాబోయేటువంటి గండం ఏమిటి అని అడుగుతుంది ఆ బాలిక. అడగంగానే అమ్మవారు చెప్తారు, అమ్మ నీ భర్తకి ప్రాణగండం ఉన్నది. వివాహం చేసుకునేటువంటి మూడవ రోజు కల్లా కాలసర్ప కాటుకి లొంగిపోయి పిల్లవాడు మరణించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక అటువంటి మరణము నీ భర్తకి రాకుండా ఉండడం కోసం నువ్వు ఈ వ్రతాన్ని కనుక సంకల్పించి చేసుకున్నట్లయితే నీ భర్త ఆయురారోగ్యాలతో 100 ఏళ్లు పూర్ణాయుష్మంతుడై చక్కగా విలసిల్లుతాడు, చక్కగా ఐశ్వర్యవంతుడై నిన్ను సుఖపెడతాడు అని చెప్తుంది. ఆ మాట వినంగానే ఆ పిల్ల తెల్లవారుజామున లేస్తుంది. ఇదంతా కళ అని తెలుసుకుని, అమ్మవారు తనకిచ్చినటువంటి ఉపదేశం అని తెలుసుకుని, అమ్మవారు ఏ రకంగా అయితే వాసన కట్టమందో అలా చక్కగా కట్టుకుని, అమ్మవారు తనకి చెప్పినటువంటి ఈ కథని, ఈ విలాసాన్ని, తనకు వచ్చినటువంటి కళనే కథగా మార్చుకుని, అమ్మ చెప్పినటువంటి ఈ గౌరీవ్రత పూజాంతర్గతమైనటువంటి విశేషాలన్నింటినీ కూడా తానే పాటగా అల్లుకుని పాడుకుని అదే పూజగా భావిస్తూ చేసుకుంది. అలా ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు చేసుకుంటూ ఉంది. శ్రావణ మాసంలో అంటే ఈ కథ అమ్మవారు ఆ గౌరీ అనబడేటువంటి రాజకుమార్తెకి చెప్పినటువంటి సమయంలో 5 మంగళవారాలు వచ్చినాయి. ఆ 5 మంగళవారాలు కూడా పిల్ల ఇలాగే చేసుకుంటూ వెళ్ళింది. ఈ లోపల మరొక దేశంలో ఒక బ్రాహ్మణుల ఇంట పిల్లవాడు పుట్టాడు. పుట్టినటువంటి పిల్లవాడికి కాలమృత్యు దోషం అంటే కాలసర్ప దోషం అనేటువంటిది పుట్టడంతోనే వాడి జాతకంలో ఉన్నది. పిల్లవాడు మరణించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎలా ఇటువంటి పిల్లవాడిని లేక లేక కలిగినటువంటి పిల్లవాడు, ఆ పిల్లవాడిని ఎలాగలా రక్షించుకోవాలి. రక్షించుకునేటువంటి నిమిత్తంలో తల్లిదండ్రులు ఏం చేశారంటే మేనమామనిచ్చి కాశీయాత్రకి పంపించారు. ఆ కాశీ విశ్వేశ్వర దర్శనం వలన సకల జాతకాలు మారతాయి అనేటువంటిది అందరి నమ్మకం కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా. అలా మేనమామని తీసుకుని కాశీ ప్రయాణం చేస్తున్నటువంటి ఆ పిల్లవాడికి మధ్యలో ఈ ఊరు, ఈ రాజ్యం అనేటువంటి తగులుతుంది. తగిలినప్పుడు మేనమామతో కలిసి సత్రంలో నిద్ర చేస్తారు. అక్కడ మేనమామ చెవిన ఒక విషయం పడుతుంది. ఎవరో పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆడపిల్లలు ఆ ఆడుకునేటువంటి సందర్భంలో ఒకళ్ళతో ఒకళ్ళు వాదులు ఆడుకునేటువంటి స్థితి ఏర్పడుతుంది. ఆటల్లో ఆటల్లో చిన్న గొడవ వస్తుంది. ఆ గొడవ రాగానే పిల్లలు ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకుంటూ, మా దేశపు రాణి ఎంత గొప్పది అంటే అమ్మవారు స్వయంగా మంగళగౌరీ స్వరూపంగా వచ్చి కల్లో కనపడి వ్రతాన్ని వివరించింది. ఆ వ్రతాన్ని చేయడం వల్ల మరణమే లేనటువంటి భర్తని పొందదగినటువంటి సౌభాగ్యవతి ఆవిడ. అటువంటి రాజకుమార్తె ఉన్నటువంటి రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళం మాతో పెట్టుకోకండి అని పిల్లలు వాదులాడుకుంటూ ఇంత విశేషాన్ని బయటికి చెప్పడం అనేటువంటి జరిగింది. ఆ విన్నటువంటి ఆ మేనమామ ఈ విషయాన్ని వింటారు. విన్న వెంటనే మరణము లేకుండా చేయగలిగేటంత వ్రతాన్ని ఆచరించినటువంటి పిల్ల ఇక్కడ ఉన్నది. ఇటువంటి అమ్మాయితో కనుక వివాహం జరిగినట్లయితే పిల్లవాడికి ఈ మృత్యుదోషం అనేటువంటిది విడిపోతుంది. కనుక దీన్ని మనం ఆచరణలో పెట్టాలి అని తర్వాత సకలమైనటువంటి మాటలు మాట్లాడుకుని పెద్దవాళ్ళందరూ కలిసి ఆ విషయాన్నంతా కూడా కూలంకషంగా ఆలోచించుకుని పిల్లవాడి కాశీయాత్ర అయి మళ్ళీ తిరిగి వచ్చేటువంటి సమయానికి పిల్లతో వివాహం చేస్తారు. అన్ని భోగభాగ్యాలతోనూ పిల్లని ఆదరంగా చక్కగా అత్తవారింటికి పంపించే ముందరే ఈ పుట్టింట్లో వాళ్ళకి మొదటి రాత్రిని ఏర్పాటు చేస్తారు. ఆ మొదటి రాత్రి ఏర్పాటు చేసేటువంటి కాలం వచ్చేటప్పటికల్లా పిల్లకి ఆ పూట రాత్రి చిన్నపిల్లలు కదా అలసిపోయారు, వివాహానంతరం అలసిపోయారు పిల్లలిద్దరూ కూడా. పడుకునేటప్పటికల్లా పిల్లకి కల్లో మళ్ళీ అమ్మవారు కనపడుతుంది. కనపడి, అమ్మాయి నీకు ఏ గండం గురించి అయితే నేను చెప్పానో ఆ గండం ఆసనమయ్యేటువంటి కాలం వచ్చింది, మేలుకుని ఉండు అని చెప్తుంది. ఆ మేలుకుని ఉండు అనేటువంటి విషయం చెప్పంగానే రాజకుమార్తె గబుక్కున కల్లోంచి మెలకువ తెచ్చుకుని తన భర్త పక్కనే పడుకుని ఉంటాడు. ఆ భర్త పక్కనే పడుకున్నటువంటి ఆయన వక్షస్థలం అంటే శరీరం మీద కప్పబడి ఉన్నటువంటి ఆ దుప్పటి ఏదైతే ఉంటుందో ఆ దుప్పటిని జాగ్రత్తగా పట్టుకుని ఒక కొనవైపు పట్టుకుని ఎటువైపు నుంచి ఏ గండం ఎలా వస్తుందో అని భయపడుతూ ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అమ్మవారి మీద నమ్మకం ఉంది, కానీ ఎటువైపు నుంచి ఎలా వస్తుందో తెలియదు కదా మనకి. దాని వైపు చూస్తూ అమ్మనామాన్ని స్మరించుకుంటూ కూర్చుంది. కూర్చునేటప్పటికెల్లా అక్కడ కాలసర్పము అక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి కిటికీలోంచల్లా లోపలికి వచ్చి పిల్లవాడి మీదకి రాబోతూ ఉన్నది. ఆ పిల్లవాడి మీదకి రాబోతూ ఉండగా పిల్ల ఏం చేసిందంటే అబ్బాయి ముఖం కూడా కనపడకుండా దుప్పటి కప్పేసింది. దుప్పటి మీదకి కాలసర్పం వచ్చింది. వచ్చేటప్పటికల్లా ఆ దుప్పటితో సహా కాలసర్పాన్ని మూట కట్టేసి పక్కనే ఉన్నటువంటి కుండలో మొత్తం గుడ్డ వేసేసి వాసన కట్టేసి పక్కన పెట్టేసింది. ఆ విధంగా అంటే ఏ సర్పమైతే పిల్లవాడి యొక్క ప్రాణాలను అపహరించడం కోసం వచ్చిందో ఆ అపహరించడం కోసం వచ్చినటువంటి కాలనాగుని ఆ గుడ్డతోనే వాసన కట్టేసి మూట కట్టేసి ఆ అమ్మవారు ఇన్నాళ్ళు చెప్పినటువంటి వ్రతాంతర్గతమైనటువంటి కలస స్వరూపంలో ఉన్నటువంటి కుండలో పెట్టి మూట కట్టేసింది. అలా మూట కట్టడంతో అక్కడికి ప్రాణగండం అనేటువంటిది, ఆ కాలసర్పదోష భయం ఏదైతే ఉందో అది పిల్లవాడికి తొలగిపోయింది. పూర్ణాయుష్మంతుడై ఉన్నాడు. ఆ పూర్ణాయుష్మంతుడై ఉన్నటువంటి పిల్లవాడిని భర్తగా పొందినటువంటిది కనుక తాను నిత్యము ఈ గౌరీ వ్రతాన్ని చేసుకుంటూ తన రాజ్యంలో, తన చుట్టుపక్కల రాజ్యాల్లో స్త్రీలందరి చేత కూడా ఈ వ్రతాన్ని నోయిస్తూ ఉండేదట. కనుక ఇటువంటి మంగళగౌరి వ్రతంకి అంతర్గతంగా ఉన్నటువంటి ఈ కథని చదువుకోవడంతో పాటుగా ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఆచారం ప్రకారంగా ఇప్పుడు నడుస్తున్నటువంటి విధానాన్ని జాగ్రత్తగా మనం పరిశీలించినట్లయితే ఈ కథనంతా, ఏ కథ అయితే ఉందో ఈ కథనంతా కూడా వివాహమైనటువంటి స్త్రీలందరూ, కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా పాటగా పాడుకుంటూ ఒక గరిటె మీద అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామాలు అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఒక గరిటె మీద చక్కగా గంధాన్ని, చేతితో తీసినటువంటి గంధపు చెక్క నుంచి తీసినటువంటి గంధాన్ని గరిటెకి వెనకాల వైపు రాసి ఆవునేతితో వెలిగించినటువంటి దీపం మీద ఈ గరిటెను ఉంచి దానికి కాటుక పట్టడం అనేటువంటిది మొత్తమంతా అయ్యే లోపల చక్కగా ఈ కథనంతా పాటగా పాడుకుంటూ ఉంటారు. కాటిక దేనికి అంటే ఏదైతే కాలమనబడుతూ ఉంటుందో ఆ కాలము సర్పము వలె ఎట్టి పరిస్థితుల్లో ఏ క్షణంలో అయినా సరే మనిషి జీవితం ప్రాణాలను హరించవచ్చు. ఆ హరించబడే లోపల ఈ మంగళగౌరి అంటే తెల్లగా ఉన్నదంతా కూడా జ్ఞానం అనబడుతూ, నల్లగా ఉన్నటువంటిదంతా కూడా మాయ అనబడుతూ, అదే అజ్ఞానం అనబడుతూ, ఈ అజ్ఞానాంధకారాల్లో ఏ మనిషి అయితే కూరుకుపోతూ ఉన్నాడో ఆ కూరుకుపోతున్నటువంటి వాడిని అమ్మ రక్షించడం కోసం ఆ కాలం అనేటువంటి సర్పము ఏదైతే మనకి హరణం చేస్తూ ఉందో జీవితాన్ని, మన యొక్క ఆ ఉశ్వాస నిశ్వాసాలని మనలో ఉన్నటువంటి ప్రాణశక్తిని హరిస్తూ పోతూ ఉందో ఆ హరించబడుతున్నటువంటి ప్రాణశక్తికి మూలముగా ఇక్కడ కాటికను తీస్తూ ఆ కాటికతో పాటు ఈ కథని చదువుకోవడం వల్ల ఏమవుతుంది, హరింపబడుతున్నటువంటి కాలమంతా గౌరీమయంగా కొన్ని కొన్ని ఆచారాలను పాటించుస్తూ ఉండడం వలన ఏం జరుగుతుంది, ఆ జరుగుతునే దాన్ని ఇది నిజంగా జరుగుతుందా జరగదా అనేటువంటి ప్రశ్నలు వేసే కన్నా కూడా ఇలా చెప్పారు కనుక దీనిలో ఒక అంతర్రహస్యం ఉంది. ఆ రహస్యమే అమ్మవారి స్వరూపం. ఆ అమ్మవారిని పట్టుకోవడం కోసం మనం వీలైనంత తర్కం అనేటువంటి దానికి వైపుకు వెళ్లకుండా చెప్పిన దాన్ని చెప్పినట్లుగా, దానివల్ల మనకేం నష్టం లేదుగా. ఇలా చేయకపోవడం వలన, అంటే తలకి రాసుకోకుండా ఉండడం, కాటుక తీసుకుని తలకి రాసుకోకుండా ఉండడం వలన ఎటువంటి నష్టం జరగదు. రాసుకోకుండా ఉండడం వల్ల మంచి జరుగుతుందని చెప్తున్నారు కదా. కనుక ఆ మంచి ఏమిటో అమ్మవారు మనకి జీవిత స్వరూపంగా మనకి దర్శనం చేస్తున్న భవిష్యత్తుగా మనకి చూపిస్తూ ఉంటుంది. ఆ మంచిని మనం ఆస్వాదించాలి అంటే చెప్పినటువంటి పనులను యథాతథంగా చేస్తూ పోవడం అనేటువంటి ఉత్తమమైనటువంటి లక్ష్యం. ఆ ఉత్తమ లక్షణాన్ని ఆధారంగా చేసుకుని వీలైతే ఆ కాటుకని చక్కగా కళ్ళకు పెట్టుకుని చేతికి ఒకదానితోటి ఇలా రాసేసుకుంటే పెద్ద దానికి ఏమి ఇబ్బంది కలగదు. లేదు కాస్త ఎక్కువగా మిగిలింది మొహం మీద మళ్ళీ ఎక్కడన్నా మరకలా పడుతుందేమో అనుకుంటే చీర కొంగుకి అంచులకు ఉన్నటువంటి వాటికి ఇట్లా పూసేసుకుంటే ఏమీ ఇబ్బంది లేదు. దానివల్ల గౌరీతత్వం అనేటువంటిది ఇంకా మనకి దగ్గరగా ఎక్కువసేపు ఉండేటువంటి అవకాశం, అటువంటి వస్త్రాన్ని ధరించడం అనేటువంటి అవకాశం మనకు కలుగుతూ ఉంటుంది. దానివల్ల మనకు ఉన్నటువంటి రకరకాల దృష్టి దోషాలు కూడా పోతాయి అని చెప్తూ ఉంటారు. ఇలా చీర కొంగుకి ఒక అంచుకు కనుక ఇట్లా మనం పెట్టుకున్నటువంటి కాటుక వేలుని చీర కొంగుకి రాసుకోవడం వల్ల దృష్టి దోషాలు కూడా పోతాయి. దాంతోపాటుగా మనకున్నటువంటి నరదృష్టిని నరఘోషని కూడా తీసేయగలిగేటువంటి కాటుక అమ్మవారి యొక్క ప్రసాదం అంటినటువంటి ఈ కొంగుతో పిల్లవాడు ముఖం తుడుచుకున్నా నోరు తుడుచుకున్నా వాడికి కూడా సకల శ్రేయస్సులు కలుగుతాయి. అంటే మనకు తెలియకుండానే అమ్మ ఎన్ని రకాలుగా మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తోంది అంటే నీకు సౌభాగ్యాన్ని ఇవ్వడం కోసం, నీ భర్త ఆయుర్దాయాన్ని రక్షించడం కోసం కాటుకగా పెట్టుకోమంది. నువ్వు చేసినటువంటి ఇలాంటి చిన్న చిన్న విషయాల వల్ల నీ కుటుంబంలో నీ పిల్లలు, నీకు అతి దగ్గరగా మెసిలేటువంటి వారికి కూడా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని అన్ని రకాలుగా చక్కగా అమ్మ ఇస్తుంది. కనుక ఇలా అమ్మవారి యొక్క ప్రసాదం అది కాటుక కావచ్చు, శనగలు కావచ్చు, చలిమిడి కావచ్చు, మరి ఇతరేదేని విషయం కావచ్చు, దాన్ని పరమేశ్వరి స్వయంగా ఇచ్చినటువంటి ఒక ప్రసాదంగా, ఒక అద్భుతమైనటువంటి వరంగా భావించి ఎవరైతే స్వీకరించి దాని యందు శ్రద్ధాభక్తులతో ఉంటారో అటువంటి వారికి మంగళగౌరి యొక్క స్వరూపము నిజంగా ఎంత అనుగ్రహాన్ని వర్షింపజేస్తుంది అంటే ఇంత అని చెప్పడానికి అవకాశం లేదు. ఎంత అంటే నిజంగా మరణశయ్య పైకి వెళ్ళిపోయినటువంటి భర్త ఇంకెన్నో నాళ్ళు బతకడన్నటువంటి వాళ్ళు కూడా ఈ మంగళగౌరి వ్రతాచరణను చేసి భర్తలను రక్షించుకున్నటువంటి వాళ్ళు, మాంగళ్యాన్ని రక్షించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది దీనికి తార్కాణంగా నిలుస్తూ ఉంటారు. కనుక ఇటువంటి గౌరీ వ్రతాన్ని అయ్యా ఎవరు చేయాలి? అందరం చేసుకోవచ్చా? ప్రతి వాళ్ళు చేసుకుని తీరవలసిందే. ఈ వీళ్ళు వాళ్ళు అని చెప్పుకోవడానికి అవకాశం లేదు. అందరూ ఏమంటే మాకు ఈ పద్ధతి లేదు, ఈ కాటుక తీసుకోవడం ఇలాంటివన్నీ మాకు పద్ధతి లేదు. మరి గౌరీ వ్రతాన్ని మంగళవారం రోజు ఎలా చేసుకోవాలి? గౌరీ అష్టోత్తరాన్ని చక్కగా చదువుకుని పసుపు గౌరీని చేసుకుని గణపతిని కూడా చేసుకుని వీరిద్దరికీ చక్కగా అష్టోత్తర శతనామాలతో చక్కగా పూజ చేసుకున్న తర్వాత 5 గ్రంథులు అంటే 5 ముడులు వేసినటువంటి తోరాలను ఏర్పాటు చేసుకోవాలి. ఏమంటే 5 గ్రంథులు దేనికి? వెంటనే మనకి డౌట్ వస్తూ ఉంటుంది. 5 గ్రంథులు దేనికయ్యా అంటే నీలో ఉండేటువంటి పంచేంద్రియాలు, ఆ ఇంద్రియాలకు ఉన్నటువంటి జ్ఞానము ఏదైతే ఉందో ఆ జ్ఞానేంద్రియాలుగా పిలువబడుతున్నటువంటి వాటికి అమ్మవారు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ముడిగా అయ్యో జ్ఞానాన్ని ఉపకరించుకుని లోకం వైపు తిరుగుతున్నావు. ఆ లోకం వైపు తిరగడం కాదు, పరమేశ్వరి వైపు తిరుగు. ఆధ్యాత్మికత అనేటువంటి ఒక మార్గాన్ని ఎంచుకుని పరాత్పరిని దర్శించుకోవడం కోసం నీలో ఉండేటువంటి ఇంద్రియాలన్నింటినీ కూడా నా వైపు తిరిగేటట్లుగా నీ యొక్క మార్గాన్ని నేను నా వైపుకు తిప్పుకుంటున్నాను అనేటువంటి ఉద్దేశంతోనూ, మనకు ఉన్నటువంటి గండాలు ఏవైతే ఉంటాయో 4 స్థాయిలలో 5 స్థాయిలలో ఆయా గండాలన్నీ కూడా జీవుడు అనుభవించకుండా ఉండడం కోసం ఆ గండాలకు ముడి వేసింది అనేటువంటి ఒక మాట కూడా చెబుతూ ఉంటారు. దాంతోపాటుగా మనకున్నటువంటి రకరకాల ఆసక్తులు, లౌకికమైనటువంటి ఆసక్తులన్నీ కూడా మనకి లౌకికమైనటువంటి భ్రాంతులన్నీ కలుగజేసేవే తప్ప ఆసక్తుల వల్ల సుఖం మాత్రం లేదు. ఆ సుఖాలన్నింటినీ కూడా శాశ్వతం అనుకుని పరిభ్రమించేటువంటి జీవుడి యొక్క మనసు శాశ్వత సుఖాల వైపుకు వెళ్ళడం కోసం అమ్మవారు ఏర్పాటు చేసినటువంటి పద్ధతి 5 గ్రంథులతో ఏర్పాటు చేసినటువంటి తోరము. ఆ తోరాన్ని రక్షగా అమ్మవారికి సమర్పించుకుని ఒక తోరాన్ని అమ్మవారికి, ఒక తోరాన్ని కాటుక చేస్తున్నటువంటి గరిటకు, అలాగే మరొక తోరాన్ని ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి పడతి కట్టుకోవడము, ఇంకొక 2 తోరాలు మనం వాయనం ఇచ్చుకుంటున్నటువంటి వారికి ఎవరైతే ఉన్నారో సువాసినులు వాళ్ళకు కూడా ఆ తోరాన్ని కట్టి వాయనం ఇచ్చుకోవడం. మీరు ఎంతమందికి ఇచ్చుకోవాలో అంతమందికి కూడా చక్కగా చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకొంతమంది అంటారు తోరాలు ఎన్ని కడుతున్నామో, మాకు ఎంతమంది ముత్తైదులు అయితే పెరుగుతున్నారో అన్ని గ్రంథులు కూడా వేయడం మాకు అలవాటు, ఇన్ని గ్రంథులు వేసుకుని మేము చేస్తూ ఉంటాం. ఆ పద్ధతిని కూడా ఇక్కడ ప్రవేశపెట్టి ఎవరికి ఎలా వీలో వాళ్ళ కులాచారము, వాళ్ళ ఇంట్లో వంశాచారంగా ఏదైతే వస్తుందో ఆ ఆచారాన్ని విడవకుండా విస్మరించకుండా ఏది చేసినా మంగళకరమే, ఏది చేసినా సౌభాగ్యవంతమే, ఏది చేసినా ఇదంతా కూడా భర్త ఆయుర్దాయాన్ని పెంపొందించుకోవడం కోసమే, సకల సుఖాలను గృహస్థాశ్రమ ధర్మంలో అనుభవించవలసినటువంటి వాటన్నింటినీ కూడా ధర్మబద్ధంగా అనుసరించడం కోసమే, వంశాన్ని వృద్ధి చేసుకోవడం కోసమే, ఆ వంశంలో పుట్టినటువంటి పిల్లల్ని జ్ఞాన మార్గంలో మళ్ళీ ప్రయాణింపచేయడం కోసం, ఉత్తమమైనటువంటి పౌరులుగా వాళ్ళని తీర్చిదిద్దడం కోసం చేసేటువంటి వ్యవహారమే అనేటువంటి విషయాన్ని కూలంకషంగా త్రికరణ శుద్ధిగా కనుక నమ్మి చేసినట్లయితే ఇవన్నీ కూడా ఫలవంతమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కనుక ఈ మంగళగౌరి వ్రతం ఏం చెబుతోంది ఏమంటే, వివాహమైనటువంటి వాళ్లే చేసుకోవాలా, వివాహం కానటువంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చా? మనం కథలోనే చెప్పుకున్నాం, రాజకుమార్తెకి ఇంకా వివాహం కాలేదు. వివాహం అయితే వచ్చేటువంటి గండాన్ని పిల్ల నుంచి తప్పించడం కోసం పెళ్లి కాకుండానే అమ్మవారు పిల్లదాని యొక్క కలలో కనపడి ఈ వ్రత విశేషాన్నంతా కూడా చెప్పి ఆచరింపచేసింది. అలాగే వివాహం కానటువంటి వాళ్ళు కూడా సలక్షణమైనటువంటి భర్త దొరకడం కోసం, సద్భాగ్యాన్ని తనతో తీసుకెళ్ళి భర్తతో ఆనందాన్ని అనుభవించేటువంటి యోగ్యత కోసం ఈ వ్రతాన్ని వివాహ పూర్వమే చేసుకునేటువంటి ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం నడుస్తూ ఉన్నది. కనుక అలా కనుక ఈ వ్రతాన్ని చేయించినట్లయితే వివాహం కానటువంటి వాళ్ళందరూ కూడా, అంటే కన్యలందరూ కూడా నోయదగినటువంటి నోము వ్రతం ఏదైనా ఉంది అంటే అది మంగళగౌరీ వ్రతము, శుభకరమైనటువంటి నోము. దీంతో పాటుగా మేము ఈ కాటుకావి పట్టనప్పుడు అష్టోత్తర శతనామావళి చేస్తున్నాం కదా, ఈ నామాలకు ఎటువంటి పూలను వాడాలి, ఎటువంటి విశేషంగా అమ్మవారికి నైవేద్యాలు పెట్టాలి అంటే ఈ శ్రావణ మాసంలో చేసేటువంటి మంగళవారాలు కావచ్చు, శుక్రవారాలు కావచ్చు, లేదు నిత్యము కావచ్చు, ప్రతిరోజు 30 రోజులు కావచ్చు, ప్రతిరోజు కూడా పచ్చి చలిమిడి అంటే బియ్యపిండిని చక్కగా ముందు రోజు బియ్యాన్ని నానబెట్టుకుని దాన్ని చక్కగా నీళ్ళని తీసేసి తడి పోయేటట్లుగా కాసేపు ఆరబెట్టుకుని ఆ బియ్యాన్ని చక్కగా మెత్తగా కొట్టుకుని జల్లించుకుని మెత్తటి పిండి బియ్యపిండి వచ్చేటట్లుగా దాన్ని ఏర్పాటు చేసుకుని ఆ బియ్యపిండిలో చక్కగా తురుముకున్నటువంటి బెల్లాన్ని కలిపి అవసరమైనంత వరకు మాత్రమే నీళ్లను పోస్తూ చక్కగా చలిమిడిని చేసుకోవాలి. ఆ చలిమిడి, వడపప్పు, పానకము నిత్య నైవేద్యాలు. ఈ శ్రావణ మాసం అంతా కూడా నిత్యము పెట్టవలసినటువంటి నైవేద్యాలు ఈ మూడు తప్పనిసరిగా ఉంటాయి. అందున మంగళవారాలు, శుక్రవారాలు మనం ఎంతమందికైతే ఈ వాయనాలు ఇచ్చుకోవాలనేటువంటి ఆచారాన్ని కలిగి ఉన్నామో అంతమందికి చిన్న చిన్న ఉండలుగా ఈ చలిమిడి ప్రసాదాన్ని తప్పకుండా ఇచ్చి తీరవలసిందే. ఆ ఇచ్చి తీరవలసిన దాంతో పాటుగా శ్రావణ మంగళవారాల నోముల్లోనూ అలాగే మంగళవారాల నోముల్లోనూ కూడా ఇంకో విశేషం ఏమిటంటే, ఈ దీపాన్ని వెలిగిస్తాం కదండి, గరిటెతో మనం గంధాన్ని అల్దుకుని దాన్ని కాటుకగా చేసుకునేటువంటి విశేషం ఒకటి ఉంది కదా. మరి ఆ దీపం ఎలా వెలిగించుకోవాలి, దానికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉందా అని చాలామంది అడుగుతూ ఉంటారు. మనము ఈ సంవత్సరం కొత్తగా వివాహం చేసాం ఆడపిల్లకి, ఆ అమ్మాయి నోము నోచుకుంటుంది. 5 ప్రమిదలను బియ్యపిండితో చక్కగా కొద్దిగా బెల్లం కలిపి చలిమిడి కాస్త ఎక్కువ ఉండ చేసుకుని 5 ప్రమిదలు పెద్ద పెద్ద ప్రమిదలు చేసుకుని వాటికి ఆవు నెయ్యితో కూడుకున్నటువంటి పువ్వొత్తులు వాటిలో వేసి ఈ గరిటెను చక్కగా అవి వెలిగించిన తర్వాత ఈ కథ జరుగుతున్నంతసేపు కూడా ఆ గరిటెను దాని మీద ఉంచినట్లయితే, అలాగే ఎక్కువ నెయ్యి వేసి చక్కగా ఆ ఎక్కువసేపు ఆ దీపాలు వెలిగేటట్లుగా కనుక చేస్తూ ఉన్నట్లయితే ఆ చలిమిడి ముద్దలోంచి వచ్చినటువంటి ఆ సెగతో, ఆవునేతితో కూడుకున్నటువంటి పువ్వొత్తులోంచి వచ్చేటువంటి ఆ చల్లదనంతో ఈ గరిట నుంచి ఆ చక్కగా ఆ కాటుక పడుతూ ఉంటుంది. ఇలా చేసినటువంటి కాటుక కళ్ళకి చల్లదనాన్ని ఇస్తుంది. ఎటువంటి కంటి రోగాలైనా తొలగిపోయేటువంటి అవకాశం, మన నుంచి దూరం అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది. చక్కటి చూపు అమ్మవారు మనకు అనుగ్రహిస్తూ ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. దాంతోపాటుగా ఈ చలిమిడి ఏదైతే 5 అనో, తర్వాత ఇంకొక రెండో సంవత్సరం అండి అంటే 10 ప్రమిదలను, మూడో సంవత్సరం అంటే 15 ప్రమిదలను, ఇలా ఎన్ని ప్రమిదలైతే చేసుకుంటూ ఉంటామో ఈ ప్రమిదలను ఆ రోజు ఏ పడతి అయితే ఈ నోము నోచుకుంటుందో వీలుంటే ఆ ప్రమిదలన్నింటినీ తాను ప్రసాదంగా స్వీకరించడం. చలిమిడినే మనం దీపంగా చేసాం, అంతకుమించి ఏమీ లేదు. లేదు భార్యాభర్త ఉన్నారు ఇంట్లో, చక్కగా ఒక చోట హాయిగా చేసుకుంటున్నారు ఈ పూజని వ్రతాన్ని, ఇద్దరూ కలిసి దాన్ని ప్రసాదంగా స్వీకరించడము. వీలైనంత వరకు ఎవరికీ పెట్టకుండా తింటారు, ఎందుకంటే ఆ సౌభాగ్యం నాకే రావాలనేటువంటి కాంక్ష. అలా ఎన్ని ప్రమిదలు చేసి ఎన్ని దీపాలు వెలిగిస్తామో అన్ని దీపాలు వాళ్ళిద్దరూ కూడా ప్రసాదంగా స్వీకరించేటువంటి ఆనవాయితీ విశేషంగా జరుగుతూ ఉన్నది. ఏమండి మరి మాకు ముత్తైదువులు పెరగరు, ఐదుగురే మేము మొత్తం జీవితాంతం అంతా చేసుకుంటాం. లేదు మాకు 5, 10, 15, 20, 25, 5 సంవత్సరాలు పెరిగేటువంటి వాళ్ళు అంటే ఏ కాలమైతే 5 సంవత్సరాలు నోయాలి అని మాకు వ్రతాంతర్గతంగా ఉందో అలా చేసేసుకున్నాం. చేసేసుకున్న తర్వాత జీవితాంతం గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి మంగళవారాలు అనేటువంటి దాన్ని మేము నిర్దేశించుకున్నాం. మరి అలా చేసుకునేటప్పుడు 5 5 పెట్టుకోవచ్చా, లేదు ఎన్ని పెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన ఒక ప్రశ్నగా ఉన్నట్లయితే నిత్యము గౌరీ వ్రతం చేసుకుని ప్రతి సంవత్సరం అంటే జీవితాంతం గౌరీ వ్రతాన్ని ఆచరించాలనేటువంటి కోరిక ఉన్నటువంటి వాళ్ళు ప్రతి సంవత్సరము కూడా 5 5 పిండి దీపాలను వెలిగించుకుని ఆ పిండి దీపాల్లో ఈ గరిటెను పెట్టుకుని అమ్మవారికి కథ చెప్పుకుని చక్కగా 5 మందికో 10 మందికో తాంబూలం ఇవ్వడానికి సంఖ్య లేదమ్మా. మనం చేసుకునేటువంటి ప్రమిదలకి మనం ఏర్పాటు చేసుకునేటువంటి విధానాలకి మాత్రమే లిమిటేషన్ తప్ప ఎంత ఎక్కువ మందికైతే అంత ఎక్కువ మందికి మనం తాంబూలాలు ఇచ్చుకోవడం అనేటువంటిది ఈ శ్రావణ మాసంలో ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి విధానం. ఇలా మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా అనుభవిస్తూ సకల సౌభాగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో జీవితాన్ని ఆనందప్రదంగా అనుభవించడం అనేటువంటిది సరైనటువంటి మార్గం. అదే ధర్మంతో కూడుకున్నటువంటి అర్థము కామము అనేటువంటి విషయంలో అంతర్గతంగా వస్తుంది. ఈ ధర్మముతో కూడుకున్నటువంటి అర్థము కామమును ఎవడైతే సరైనటువంటి రీతిలో అనుభవిస్తాడో అటువంటి వాడికే మోక్షము కరతలామలకం. అది ఈ మంగళగౌరి వ్రత అంతర్గతంగా ఉన్నటువంటి విశేషం. ఇటువంటి వ్రతాన్ని ప్రతి వాళ్ళు కూడా ఆచరించుకుని సకల సౌభాగ్యాలను అనుభవించాలి. జీవితాంతం వారు ఆనందంగా ఉంటూ 10 మందికి ఆనందాన్ని పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.